కార్తీక మాసంలో నాలుగో సోమవారం అండి. మార్నింగ్ అయితే నేను మూడు గంటలకే లేచానండి. ఇంకా ముందు రోజు నైటే నేను మొత్తం పసుపులు రాసి బొట్లు మొత్తం అన్నీ పెట్టుకున్నానండి. ఎందుకంటే మనం బ్రహ్మముహూర్తంలోనే ఇంట్లో దీపారాధన చేసుకొని అలాగే గుడికి వెళ్ళి కూడా దీపారాధన చేసుకోవాలి అని అంటే కనుక ముందు రోజే అన్నీ రెడీ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, ఇంకా ఇంట్లో దీపారాధన అన్నీ కంప్లీట్ చేసుకొని అప్పుడు గుడికి కూడా వెళ్ళొచ్చు. ముందైతే నేను తులసమ్మ దగ్గర దీపారాధన కంప్లీట్ చేసుకున్నానండి. ఇంక ఇంట్లో పూజ కూడా అయిపోయింది. ఇంకా ఈరోజు మా ఆయన గారు కూడా నాతో పాటు గుడికైతే వస్తున్నారండి. మేము ఇక్కడ ఋషికొండలో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళామండి. నేను త్రీ ఓ క్లాక్కి లెగిస్తే ఫోర్ థర్టీ అయ్యేటప్పటికి ఇంట్లో పూజ అది కంప్లీట్ అయిపోయింది. ఇంకా గుడికి వెళ్ళి ఈరోజు అయితే నేను ఉసిరి దీపాలను అయితే వెలిగించానండి. ఇంకా మా ఆయన గారు కూడా వెలిగించారనమాట. ఇంకా నాలుగో సోమవారం పూజ అయితే ప్రశాంతంగా అయ్యిందండి. మీరు చేసుకున్నారా?